ఉద్యమకారులపై జులుం చలాయిస్తే ఊరుకునేదే లేదు. మాజీ బీసీ కమిషన్ సభ్యులు శుభప్రద్ పటేల్. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో తెలంగాణ ఉద్యమకారులపై జులుం చలాయిస్తే సహించేదే లేదని రాష్ట్ర బీసీ కమిషన్ మాజీ సభ్యులు, ఉద్యమకారుడు శుభప్రద్ పటేల్ అధికారులకు హెచ్చరించారు. తాండూరు మాతా శిశు సంక్షేమ ఆసుపత్రి ముందున్న మోయిజ్ అనే ఉద్యమకారుడి టిఫిన్ సెంటర్ని తొలగించడం అన్యాయమని ఆయన తెలిపారు. టిఫిన్ సెంటర్ను తొలగించిన ప్రాంతాన్ని శుభప్రద్ పటేల్ పలువురితో కలిసి పరిశీలించారు. ఎవరి డబ్బాలు తొలగించకుండా కేవలం మోయిజు డబ్బాను తొలగించడం కక్షపూరిత వ్యవహారమేనని శుభప్రద్ పటేల్ తప్పుపట్టారు. ఈ సందర్భంగా అడిషనల్ కలెక్టర్ లింగనాయక్తో ఆయన ఫోన్లో ఆరా తీశారు. తెలంగాణ ఉద్యమకారులపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడితే పరిస్థితులు తీవ్రంగా ఉంటాయని ఆయన హెచ్చరించారు. పుట్టకూటి కోసం సెంటర్ నడిపించుకుంటే అధికారులు తొలగించడం ఏంటని ప్రశ్నించారు. వెంటనే తొలగించిన డబ్బాను ఏర్పాటు చేయకపోతే ఉద్యమకారులు అందరితో కలిసి యాలాలు తహసీల్దార్ ఆఫీస్ను ముట్టడిస్తామని ఆయన తెలిపారు. మోయిజ్ కుటుంబాన్ని పరామర్శించిన ఉద్యమకారులు భాను, రామకృష్ణ, అబిద్ చావూస్, ఫిరోజ్ ఖాన్, వాజిద్, మహేష్, శ్రీధర్, మైనార్టీ హక్కుల పోరాట సమితి నాయకులు సాదిక్, సామి, ముస్తాఫా తదితరులు ఉన్నారు.
ఒకటే షెడ్ని కూల్చిర్రు నిన్న జేసీబీని పంపించి. మళ్ళీ చాలా ఉన్నాయి కదా సార్ ఇక్కడ. కూల్స్తే న్యాయం అనేది అందరికి ఒకటే ఉండాలి.
అన్ని తీసేసినాం, మీరు మీకు తెలియదు.
ఇక్కడ నేను ఈడనే ఉన్నాను సార్, మీరు అట్లా మాట్లాడకండి, మీరు అట్లా మాట్లాడకండి. నేను కూడా తెలిసే మాట్లాడుతున్నా, సైట్ కాడనే ఉండి మాట్లాడుతున్నా.
పేపర్ల గిటంగా
అన్ని తీయలేరు, ఏది తీయలేరు. ఇక్కడ అన్ని డబ్బాలు అన్ని మొత్తం అట్లనే ఉన్నాయి. అదే సార్, ఏం లేదు సార్, ఇక్కడ తాండూరుకి వచ్చిన నేను. తాండూరులో ఈ మాతా శిశు కేంద్రం హాస్పిటల్ ఉంది కదా సార్, దాని ముందల మనోడు ఉద్యమకారుడు అని మోయిజ్ అని చిన్న హోటల్ నడుపుకుంటుండు గత 3 సంవత్సరాల నుండి. దాని చుట్టుపక్కల అంతా కూడా ఉన్నాయి, అన్ని షెడ్లు వేసుకుర్రు, ఇట్లా చిన్న డబ్బాలు పెట్టుకుర్రు, అన్ని నడుపుకుర్రు. నిన్న స్పెసిఫిక్గా ఈయన ఒక్కదాన్నే ఎంఆర్ఓ, యాలాల ఎంఆర్ఓ గారు మనుషులు పంపి, జేసీ పంపి తీపిచ్చేసిండు. కేవలం ఇది ఒక్క ఆయననే టార్గెట్ చేసి తీసేసిండు, మిగతా అన్ని అట్లనే ఉన్నాయి. లేదు సార్, రోడ్డుకి దాదాపు ఒక 15, 10, 15, 20 ఫీట్లు ఉన్నది.
20 ఫీట్ల లోపలనే ఉంటుంది.
20 ఫీట్లు ఉన్నది సార్ రోడ్డుకి. మోయిజ్ అనే వ్యక్తి సార్. నేను ఇప్పుడు ఇంత ఫోన్ చేస్తే ఆయన రిటైర్మెంట్ ఉందంట రేపు, ఆయన మాట్లాడడానికి కూడా సిద్ధంగా లేడు. ఏం చెప్పాలి? ఏది చేస్తే ఇప్పుడు తీసేస్తే అన్నీ తీసేయండి సార్, లేకపోతే ఉంచితే పాపం బతుకుతున్నారు వాళ్ళు. ఏదో ఉద్యమకారుడు 3 ఏళ్ళ నుంచి పెట్టుకుంటు సార్.
3 ఏళ్ళు అయింది.
మీరు ఒకసారి మాట్లాడండి, మరోవారు చెప్పండి sir. Okay, okay, thank you.
कि जेसीबी आई, तुम्हारा निकाल दे रहे हैं यहाँ पे शेड बोल के मेरे को फ़ोन आया, हमारा बच्चा फ़ोन करा।
रात में, दिन में।
नहीं नहीं, दिन में। दिन में 11 बजे फ़ोन आया, तो मैं क्या करा, जल्दी जल्दी आया। आके जो है सो उन लोगों ने बोला, साहब मेरे को एक दिन का टाइम दियो। हाँ, नहीं बोल रहे हैं, कौन कंप्लेंट दी मेरे को बताओ आपका प्रूफ। नहीं बोलते हैं, मैं भी किससे तो बात करा के ये करता हूँ साहब, मेरे को एक दिन का टाइम दियो साहब बोल के मैं उनको पूछा रिक्वेस्ट, ये टाइम नहीं गिम नहीं कुछ भी नहीं मियाँ, तू क्या समझ रहा, तू कैसा समझ रहा वो ये बोल के रैश बात करके मेरे साथ दनादन जो है सो ये कर दिए, ये कर दिए। बाद क्या करे, फिर आधा तक निकाल तू बोल के बोले, ठीक है साहब अच्छी बात है, आधा तक निकाले तो चले जाते ना बोल के बोला। बोले तो ठीक है अच्छी बात है, पहले तो आधा तक निकाल तू बोल के बोले। बोले तो ठीक है बोल के आधा निकाल दिया। आधा निकाले बाद फिर एक 4 4:30 बजे तक खामोश थे। उसके बाद 4:30 के बाद आके फिर आधा भी वो जेसीबी लगा के तोड़ने लगे, वहाँ पे टीना तोड़ने लगा के जो है सो नहीं नहीं मियाँ तू पूरा निकाल देना बोल के पूरा रैश से बात करके जो है सो आप अब ये पूरा ये करे बाद तू लकड़ियाँ गाड़ बोले, लकड़ियाँ गाड़, ठीक है अच्छी बात है सब, ये पूरा निकाल देने लगा रहे ना, पूरा निकाल तो मैं ठीक है लकड़ियाँ गाड़ तो बोल के बोला। वो लकड़ियाँ गाड़ने का भी क्या बोले, फिर पूरा ये पूरा क्लीन करे बाद नहीं नहीं मियाँ तू ये लकड़ियाँ भी गाड़ना ज़रूरत नहीं है, तू यहाँ रहना ज़रूरत नहीं है, ये डिपो को जो है सो अलर्ट करे सो है, तू यहाँ से चले जाना मियाँ बोल के ये हिसाब से बात करके सो एंड सो मेरे इतना हरास करे कल मैं चक्कर आके नीचे गिर गए तो मर मियाँ तू, हमारा क्या करने का है बोले, ऐसी बात करे मेरे बात करके जो है सो तू क्या भी होगा कुछ भी होगा कुछ भी होगा तू। हाँ?
ఉన్నటువంటి మోయిజు తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నాడు, కేసులు పెట్టుకున్నాడు, అరెస్టులు అన్నీ అయినటువంటి మోయిజు ఆయన ఏదో స్వయం ఉపాధి పొందుతూ గత 3-4 సంవత్సరాల నుండి ఈ మాతా శిశు సంక్షేమ హాస్పిటల్లో, మాతా శిశు హాస్పిటల్ ముందల చిన్న హోటల్ పెట్టుకొని చిన్న టిఫిన్ సెంటర్ నడుపుకుంటున్నాడు. అట్లాంటిది నిన్న అంటే సడన్గా ఎలాంటిది ఏదైనా చట్టం ఏం చెప్తా అంటే నీకు ఎలాంటివి ఏమన్నా ప్రభుత్వం కూల్చదలిచినా ఇంకేమైనా చేసినా ఒక నోటీస్ ఇచ్చి మేము ఈ అభివృద్ధి కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి మీరు తొలగించాలని ఒక టైం ఇవ్వాలి, ఒక 10 రోజుల 15 రోజులు టైం ఇచ్చేసి అవకాశం ఇవ్వాలి. ఇంకొకటి ఏంటంటే తీసేస్తే అన్ని కూడా తీసేయాలి. ఇక్కడ ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ హాస్పిటల్ చుట్టుపక్కల ఏర్పాటు చేసుకుని అన్ని కూడా తీసేస్తే ఇది కూడా తీసేయడానికి ఆయన కూడా అబ్జెక్షన్ లేదు. కానీ కేవలం ఒక్కరినే టార్గెట్ చేస్తూ ఆయనకు ఎవరు దిక్కులేరు, మేము ఏమన్నా చేస్తామనే విధానంతో జేసీబీ తీసుకొని వచ్చి డైరెక్ట్ ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా యాలాల్ ఎంఆర్ఓ గారు ఆయన రేపే రిటైర్మెంట్ ఉందంట, మళ్ళీ ఎందుకు తొందరపడుతున్నాడో ఏందో కానీ ఎలాంటి ఆయనకు ప్రభు చట్టానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నాడు. తప్పకుండా దీని మీద మేము ఉన్నతాధికారులకు కూడా ఫిర్యాదు చేసినాం. అడిషనల్ కలెక్టర్ లింగానాయక్ గారి కూడా మాట్లాడడం జరిగింది. తప్పకుండా ఇలాంటివి చేయొద్దు, చేస్తే సమాన న్యాయం అందరికి కూడా ఒకటే ఉంటుంది, న్యాయము చట్టం అనేది అందరికి సమానంగా ఉంటుంది. నువ్వు ఒక్కరి మీద ఇలాంటి నోటీస్ ఇవ్వకుండా ఇలాంటి చర్యలు చేపట్టడం అనేది సమంజసం కాదు. ఇప్పటికైనా ఇట్లాంటిది బంద్ చేసుకోవాలి. మీరు ఈ ప్రభుత్వంలో చాలా అరాచకాలు చేస్తున్నారు. ఇలాంటివి చేస్తే మాత్రం ఉద్యమకారులంతా ఇప్పటికే ఇట్లా విషయం తెలియంగానే 100 మంది వచ్చారు ఇక్కడికి. ఉద్యమకారులంతా కూడా మొత్తం జిల్లా వస్తుంది, రాష్ట్రం వస్తారు, ఉద్యమకారులందరూ కూడా వచ్చే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా ప్రజాస్వామ్యవాదులందరూ కూడా పేదల పక్షాన మాట్లాడేటటువంటి వాళ్ళందరూ కూడా వస్తారు. కాబట్టి ఇలాంటివి విరమించుకోవాలని చెప్పేసి యాలాల్ తహసీల్దార్ గారికి కోరుతున్నాం. మీరు అదేవిధంగా పోలీసులను పెట్టుకొని వచ్చి పోలీసులతోని ఏమున్నదని మీ దగ్గర ఆర్డర్ ఏమున్నది తీయడానికి? మీకు ఆర్డర్ ఎవరిచ్చారు మీకు? మీరు ఇట్లా ఒక్కరినెట్లా తొలగిస్తారు? మేము కలెక్టర్ గారు కూడా మీ మీడియా ద్వారా తెలియజేస్తున్న ఏంటంటే, ఇలాంటిది టార్గెటెడ్గా కొంతమందిని టార్గెట్ చేస్తూ ఇలాంటి చర్యలు చేపడితే మాత్రం తీవ్రమైనటువంటి ప్రతిఘటనలు ఉంటాయి. 100% మనం చూసుకున్నాం. ఇక్కడనే దళితులు కదా, పేదలు కదా అని చెప్పి లగచర్లలు జరిగితే ఏం జరిగిందో అందరూ కూడా చూసిరు. కాబట్టి అలాంటి చర్యలు చేపట్టొద్దు. మైనార్టీ సోదరులు వాళ్ళ అమ్మ వాళ్ళ తమ్ముడు ఉంటే వాళ్ళ అమ్మ కూడా గాయమైంది నిన్న, అందులోనే ఉన్నది. వాళ్ళ అమ్మ ఉంటేనే జేసీబీతో కొడితే ఆ రేకులు వాడు ఏమన్నా అయ్యి ఏమన్నా తాకి చనిపోతే ఎవరు బాధ్యులు అవుతారు? తహసీల్దార్ గారు మీరు రేపు రిటైర్మెంట్ అవుతున్నారు, మీరు బాధ్యత వహిస్తారా? వాళ్ళ అమ్మకి ఏమన్నా అయినా కానీ ప్రాణానికి కానీ ఇంకేమైనా హాని అయితే ఎవరు బాధ్యత వహిస్తారు? కాబట్టి ఇట్లాంటి చర్యలు మానుకోవాలి. లేకపోతే ఇలాంటివి టార్గెటెడ్గా చేస్తే తప్పకుండా భవిష్యత్తులో తీవ్రమైనటువంటి అందరు ఉద్యమకారులు ఉన్నారు, అందరు ఉన్నారు, తప్పకుండా తీవ్రమైనటువంటి ప్రతిఘటన చర్యలు ఉంటాయి. మీకు ఇప్పటి నుండి హెచ్చరిక చేస్తున్నాం, మీరు విరమించుకోవాలని చెప్పేసి. ఏవైతే ఇట్లా ప్రతిఘటన చర్యలు ఉంటాయి, మీకు ఇప్పటి నుండి హెచ్చరిక చేస్తున్నాం, మీరు విరమించుకోవాలని చెప్పేసి. ఏవైతే ఎట్లయితే ఆయనది జేసీబీతోని తొలగించిర్రో యథాస్థితిలో మీరు దాన్ని ఏర్పాటు చేయాలి. లేని పక్షంలో యాలాల్ తహసీల్దార్ కార్యాలయం ముందర ధర్నా కార్యక్రమం పెడతాం తొందరలోనే అని చెప్తున్నాం.
मोहम्मद सादिक बात कर रहा हूँ। जैसा पटेल साहब भी बता रहे थे, ये अच्छी बात नहीं है। एमआरओ साहब को मैं अपील करना चाहता हूँ, ये अच्छी बात नहीं है एक को टारगेट करना, किसी एक को, वो भी जो है एजुकेशन में है। मोहित साहब जो है बहुत तेलंगाना एजुकेशन में बहुत बढ़ चढ़ के हिस्सा लिए सो आदमी है। वैसे आदमी को टारगेट करना, वो ऐसे आदमी जो बगैर नोटिस दिए बगैर कुछ दिए ऐसा आना, ये जुल्म है। ये जुल्म के खिलाफ में हम आवाज़ उठाएंगे। हमारे पटेल साहब जो भी हम बोलेंगे हम उनके पीछे रहेंगे, हम उनको साथ देंगे। शुक्रिया, thank you.
मैं पीएस की तरफ से बात कर रहा हूँ। कल आया था मैं भी यहाँ पे, हमारे मुस्तफ़ा फ़ोन करे थे आके कल हमारे साहब को भी बहुत समझाया मैं, साहब इतना सडन ने बोले तो कैसा, आप एक एक रुपया जमा करके गरीब लोग पूरे होटल लगा लिए यहाँ पे, गरीब तरीके से ज़िंदगी करे, तुम सडन आके उनके पेटों पे मारे तो कैसा। बहुत ही आजीजी करके समझाने पर 1 घंटे का टाइम दिए उन्होंने। टाइम देने के बाद क्या करें मालूम है, थोड़े टीना भी नहीं खोले, फिर जेसीबी से धक्का लगा दिए। तो इस तरीके का जुल्म पहुँच रहा है यहाँ पे गरीबों के ऊपर। दोबारा ऐसा जुल्म नहीं होना है। कोई भी हुकूमत रहने दो, ताकि गरीबों को देखना है, गरीबों को रोजी रोटी चलाने के लिए मदद करना चाहिए। लेकिन ऐसा खुलेआम कोई भी आके बोले तो भी क्या है मालूम है, अपनी मनमानी चलाते हुए काम कर रहे। ऐसा दोबारा गलती नहीं करना बोल के हम एक ताकीद कर रहे, क्योंकि आप बड़े ऑफिसर हैं, आपको महीना होता है तनख्वाह आती, एक गरीब आदमी 100-500 कमा के लेके गया तो उसकी ज़िंदगी चलती। तो इस तरीके से क्या है मालूम है, आप लोग ख्याल रखते हुए काम करना चाहिए। इस तरीके की गलती दोबारा नहीं करना बोल के। अब साहब भी जो बताए बात बिल्कुल परफेक्ट बात बताए, तो लिहाजा दोबारा ऐसी गलती नहीं हुए जैसा कोई गरीबों को तकलीफ नहीं हुए जैसा काम करना बोल के हम भी एक हिदायत वाली बात कर।
బాధాకరం. ఇది మేమంతా కూడా ఖండిస్తా ఉన్నాం ఉద్యమకారులుగా. వాస్తవంగా 3 సంవత్సరాల నుంచి ఇక్కడ ఎంసీహెచ్ ముందు, మాతా శిశు కేంద్రం ముందు ఈ చిరు వ్యాపారం వారు నిర్వహిస్తూ ఉన్నారు. సడన్గా నిన్న వచ్చి ఏ కంప్లైంట్ వచ్చి ఉండొచ్చు, కలెక్టర్కు రిప్రజెంటేషన్ ఇచ్చి ఉండొచ్చు, ఏదైనా ఇచ్చి ఉండొచ్చు. ఏ టైం ఇచ్చి కొంచెం వాళ్ళతో మాట్లాడి చేసి ఉంటే బాగుండే. ఏదో ఒకటే సమస్య ఉంది తాండూరు మొత్తం, ఇది ఒక్క మాత్రమే సమస్య ఉందని చెప్పి దీనిపైన మొత్తం కూడా ప్రతాపం చూపించడం అనేది చాలా బాధాకరం. కాకపోతే అంటే భవిష్యత్తులో కూడా ఇలాంటి ఘటనలు పునరావృతం కావద్దు. ఆఫీసర్లకు కూడా చెప్తా ఉన్నాం ఏంటంటే, మీరు ఏం చేసినా కూడా సామరస్యంగా సమన్వయంతో ఇలాంటి కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎంతో ఖర్చు పెట్టి ఏం లేకున్నా కూడా చిరు వ్యాపారం వాళ్ళు కొనసాగిస్తుంటారు. వాళ్ళ పొట్ట మీద కొట్టడం అనేది చాలా బాధాకరం. అది చాలా దాష్టికంగా కూడా మేము భావిస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఉద్యమం చేసిన తెలంగాణ రాష్ట్రం వచ్చింది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మారుతుంది అనుకుంటే ఇదే విధంగా చేయడం చాలా బాధాకరం. కాబట్టి వాళ్ళకి ఏదైతే నిన్న జరిగిందో ఆ ఘటన తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అంటే ఏదైతే అన్యాయం జరిగిందో వాళ్ళకు, ఎందుకంటే ఒకరి మీదనే కక్ష సాధింపచలాగా కనిపిస్తా ఉన్నది. ఇక్కడ అన్ని షాపులు ఉన్నాయి, వీళ్ళు ఒక్కరి మీదనే కేవలం దాడి చేయడం లేకపోతే ఇవన్నీ చేయడం కూడా చాలా బాధాకరం. కాబట్టి వాళ్ళకి ఏదైతే న్యాయం జరగాలో న్యాయం ఖచ్చితంగా చేయాలి. ఆ న్యాయం జరగకపోతే మేము ఖచ్చితంగా దానికి పర్యవసానం ఏముంటుందో మేము కూడా చూపిస్తాం ఖచ్చితంగా.
ఆర్ఐ శివచరణ్ వేణు గారు వాళ్ళకు ఏంది ఇంతకు ప్రభుత్వ ఉద్యోగులా ఏంది అని చెప్పి నేను చాలా బాధపడ్డా. మా తోటి మిత్రుడు కింద పడిపోయాడు. ఏదైనా వాళ్ళ కుటుంబానికి ఏమన్నా జరిగి ఇది అయితే ఏం బాధ్యత? కనీసం ఒక ఈ మనం ఈ కూల్చడానికి వచ్చే ముందు వాళ్ళు పై అధికారులే ఒక విషయం గమనించాలి. ఇంతకుముందు గల ప్రభుత్వ ఆసుపత్రి ఏదైతే ఉందో అంత గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకు, ఎవరి గర్భిణులకు వాళ్ళు వేడి నీళ్ళు రాత్రి అనక పగలనక కాసిచ్చేవాళ్ళు ఫ్రీగా. వాళ్ళు ఇక్కడ గిటంగా కాసిస్తుంది. అదిగో ప్రత్యేకంగా ఫోకస్ చేసి ఒక ఉద్యమకారుడు తెలంగాణ ఉద్యమంలో అట్లా బతుకులు బాగుపడితే ఉద్యోగాలు వస్తాయంటారంటే, అట్లా రాకపోతే ఒక టిఫిన్ సెంటర్ పట్టుకొని ఇట్లానన్నా బతుకుదామంటారంటే పక్కన ఉన్న వాళ్ళు వాళ్ళన్నీ ఎవరైనా పెట్టుకోవచ్చు అంట, ఇతను మాత్రం పెట్టుకోరంట. ఇదేం జీవో?
ఒక ఇది వ్యవస్థ అన్న తర్వాత అందరికీ న్యాయం ఉండాలి, సమాన హక్కులు ఉండాలి, సమానంగా చూడాలి. కాబట్టి అట్లా చూడకుండా ప్రత్యేకంగా 6 గంటల వరకు ఉండి, నేనున్న సాక్షిని, ప్రత్యేక సాక్షిని, 6 గంటల వరకు ఈడ ఉండి ఎంఆర్ఓ ఆర్ఐ గారు ఏమంటారు అంటారంటే, నీ తీసిన తర్వాత నేను పోతామంటారంటే, అది గవర్నమెంట్ ఎంప్లాయీ 5 గంటల వరకు డ్యూటీ చేస్తాడు, ఆ తర్వాత దిగిపోతాడు. నీ తీసిన తర్వాత నువ్వు పోతామంటారంటే అంత కక్ష సాధింపు ఎందుకు? అతను ఏం చేసిండు అని చెప్పి, ఇండియా పాకిస్తాన్ బార్డర్ దాటి వచ్చిండా అంటే బతుకుతున్నాడు, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాడు పాపం, ఏమో ఏదో పొట్ట తిప్పలు లేక వాళ్ళ ఇది అది చేసుకొని బతుకుతున్నాడు. కాబట్టి ఇక ముందు ఏదైతే తెలంగాణ ఉద్యమము చేసామో ఈ ఉద్యమకారుల జోలికి వస్తే ఏదో ఆషామాషి అని చెప్పి అధికారులు, పై అధికారులు, ఏ తెలంగాణ ఉద్యమకారులు చచ్చిపోయారు, ఏడున్నారు ఇంకా ఏడున్నారు తెలంగాణ ఉద్యమం అని చెప్పి అన్యదా భావిస్తున్న చాలా మంది. ఉద్యమం ఏదైతే ఉద్యమకారుల జోలికి వస్తే ఊకునే లేదని చెప్పి మా హెచ్చరిస్తూ, అదేవిధంగా ఏదైతే అవహేళన చేస్తూ మాట్లాడాడో మానవ హక్కుల సంఘానికి ఫిర్యాదు చేస్తామని చెప్పి తెలియజేస్తూ, మళ్ళొకసారి ఈ ఉద్యమక ఈ ఇక్కడనే కాదు ఎక్కడైనా కానీ తెలంగాణ 33 జిల్లాల్లో ఏ
घंटे तक साहब के हाथा जोड़े पैरा पड़े, भाई एक आधा घंटा टाइम दो, ये निकाल लेते, निकालने का मौका तक नहीं दिए मोहित भाई को। अरे तो हेल्पर बोल दिए, भाई आप एक जिम्मेदार है एमआरओ सर, आप 10 विलेजेस को लेकर चलने वाले हैं, आप जैसा दिल में है वैसा काम नहीं कर सकते। अगर आपको वाकई काम होना है तो चलो मैं राजू कॉलोनी के पास बताता हूँ मैं आपको कितने वाइन्स चल रहे हैं वहाँ पे, वाइन्सों को निकालो तुम, ये खाने पीने का आइटम आप कहीं को निकाल रहे हो भाई तुम? देखो जाके कितने जिंदगी बर्बाद हो रहे, कितने घर जल रहे हैं वहाँ पे, जोरों मर्दा में लड़ाई हो जा रहे। अरे आधी रात को भी भाई के पास आए तो दो निवाले खाना मिलता भाई। हम लोग कई बार आके कहीं भी नहीं तो नहीं मोहित भाई के पास खाना मिलता है। ये बंदा खाना अपने को दिया सो, ये बंदा अपने को पेट भरे सो वाला बंदा है। कईयों डिलीवरी हॉस्पिटल्स में कईयों लेडीज को आधी आधी रात को ये बंदा फ्री में पानी दिया सो है गर्म करके, चाहे धूप रहने चाहे छाँव रहे चाहे रात है चाहे दिन है, बड़ी बरसात में भाई दिया सो वाला है। अरे ऐसे बंदे को आप लोगों का परेशान करके क्या हासिल करने वाले भाई? तुम जा रहे ना, एक दिन है ना तुम्हारे पास, अच्छे से जाओ, कहीं को बदवा ले रहे गरीबों की तुम। हाँ, अगर गरीब का मार पड़ा ना कहीं का भी नहीं थे साहब। आपको रिक्वेस्ट कर रहे, आपको रिक्वेस्ट भी कर लिए, फिर भी आप सुने नहीं, नहीं तोड़ना है। ये बैगन की जगह में तुम क्या बस स्टॉप बनाते तुम बोलो? हाँ, ये बस स्टॉप क्या बनाते तुम बोलो मेरे को? बस स्टॉप बनाते, बस स्टॉप बनाते, बोले कितनी है जगह यहाँ पे तुम बताओ मेरे को। आपसे गुजारिश कर रहे हैं साहब, आप ये काम कर रहे, आइंदा ये काम मत करो, आपसे रिक्वेस्ट कर रहे हैं। और हम हमारे अन्ना भी आए, सपोर्ट करें, अन्ना का भी शुक्र अदा करते। कल भी स्पॉट पे समी भैया को फ़ोन करे तो स्पॉट पे समी भैया भी आए।